Hi అండి, నమస్తే. నేను మీ Shanti. Welcome back to my channel Santhi's vlogs. ఈరోజు మన వీడియోలో మైదా పిండి లేకుండా గోధుమ పిండితో హెల్దీగా కేక్ని ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. ఈ కేక్లో అయితే ఎక్కువ పంచదార వేయకుండా ఇంట్లో మిగిలిన బాగా పండిన అరటిపళ్ళతో కేక్ని తయారు చేసేసుకోవచ్చండి. అలానే పిల్లలకి ఎంతో ఇష్టమైన చాకో చిప్స్ వేసేసి ఈ కేక్ని తయారు చేసి పెట్టండి, పిల్లలు చాలా ఇష్టంగా తినేసేస్తారు. నేనైతే ఎప్పుడైనా ఇంట్లో అరటిపళ్ళు మిగిలిపోతే ఇదే కేక్ చేసి పెడతానండి, పిల్లలు చాలా ఇష్టంగా తినేసేస్తారు, చాలా బాగుంటుందండి. ఇలా సరైన కొలతలతో చేశారంటే ప్లఫీ ప్లఫీగా సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుందండి. చూస్తున్నారు కదా ఎంత సాఫ్ట్గా ఉందో, టేస్ట్ కూడా అంతే బాగుంటుంది. చాలా సింపుల్గా కూడా చేసేసుకోవచ్చు. మరి ఇంకెందుకంటే ఆలస్యం, లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. వీడియోలోకి వెళ్లే ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేయటం మర్చిపోకండి. ముందుగా కేక్ టిన్ తీసుకొని పావు టీ స్పూన్ ఆయిల్ కానీ నెయ్యి కానీ ఇలా వేసేసుకొని ఈ ఆయిల్ అంతా కేక్ టిన్ మొత్తం అప్లై చేసుకోవాలి. నేను ఇక్కడ ఆయిల్ వేసుకున్నానండి. ఇలా ఆయిల్ అంతా సైడ్స్ పైన అంతా వచ్చేలాగా ఆయిల్ అంతా అప్లై చేసేసుకోవాలి. ఆయిల్ అంతా ఇలా అప్లై చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో మీ దగ్గర బటర్ పేపర్ ఉంటే బటర్ పేపర్ వేసుకోండి, లేకపోతే కొద్దిగా గోధుమ పిండి కానీ మైదా పిండి కానీ వేసేసుకొని చుట్టూ సైడ్స్ అంతా వచ్చేలాగా స్ప్రెడ్ చేసుకోండి. నేను ఇక్కడ బటర్ పేపర్ వేసుకుంటున్నానండి. ఇలా బటర్ పేపర్ వేసేసుకొని బటర్ పేపర్ను కూడా ఒకసారి ఆయిల్తో గ్రీస్ చేసుకోవాలి. ఆయిల్ గ్రీస్ చేశాక ఈ కేక్ టిన్ని పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఆ మిక్సింగ్ బౌల్లోకి బాగా పండిన రెండు అరటిపళ్ళని ఇలా తొక్క తీసేసుకొని వేసుకోవాలి. అరటిపళ్ళు వేసేసుకున్నాక ఇప్పుడు స్పూన్తో ఇలా బాగా మెత్తగా అయ్యేంత వరకు మ్యాష్ చేసుకుంటూ ఉండాలి. బాగా పండిన అరటిపళ్ళని తీసుకోవాలండి. అరటిపళ్ళు బాగా మగ్గి తొక్క నల్లగా అయిపోయి మనం తినడానికి ఇష్టపడం కదండి. మనం ఒక్కొక్కసారి అలా నల్లగా అయిపోయిన అరటిపళ్ళని పడేస్తూ ఉంటాం కదా, అలా పడేయకుండా ఇలా బనానా కేక్ చేసుకోవచ్చండి, చాలా బాగుంటుంది. ఈ విధంగా మొత్తం గడ్డలు లేకుండా ఏమీ లేకుండా ఇలా మ్యాష్ చేసుకున్నాం కదండి. ఇలా మ్యాష్ చేసేసుకున్నాక పావు కప్పు పంచదార వేసుకోవాలి. పంచదార వేసేసుకున్నాక ఇప్పుడు అరకప్పు రిఫైన్డ్ ఆయిల్ వేసుకోవాలండి. ఎటువంటి ఫ్లేవర్స్ లేని ఆయిల్ వేసుకోవాలి. మీకు కావాలంటే బటర్ అయినా ఈ ప్లేస్లో వేసుకోవచ్చు. అలానే ఇందులో అరకప్పు గడ్డ పెరుగు వేసుకోవాలండి. ఇలా చిక్కటి పెరుగు వేసేసుకున్నాక ఇప్పుడు ఈ మూడు బాగా కలిసేలాగా కలిపేసేసుకోవాలి. మనం తీసుకున్న అరటిపళ్ళు బాగా పండినవి తీయగా అనిపిస్తే కొంచెం పంచదార అనేది తక్కువ వేసుకోవచ్చండి. అలానే స్వీట్నెస్ తక్కువ ఉంటే కనుక కొంచెం చూసి కొంచెం స్వీట్ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. మనం వేసుకున్న పంచదార అంతా బాగా కరిగిపోయి పెరుగు ఆయిల్ ఇవన్నీ బాగా మిక్స్ అయ్యేలా కలుపుకోవాలండి. చూడండి, ఈ విధంగా బాగా మిక్స్ చేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక జాలి గరిటె లాంటిది పెట్టేసేసుకుని అందులో ఒక కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. అలానే ఇందులో ఒక స్పూన్ కార్న్ఫ్లోర్ వేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ వేసుకుంటే మనకి కేక్ అనేది చాలా సాఫ్ట్గా వస్తుంది. కార్న్ఫ్లోర్ వేసేసుకున్నాక ఇప్పుడు ఒక స్పూన్ బేకింగ్ పౌడర్, అలానే half tea spoon baking soda కూడా వేసేసుకోవాలి. వంట సోడా అంటాం కదండి, అది వేసేసుకొని దీని అంతటిని బాగా జల్లించేసుకోవాలి. అంతా ఈ విధంగా బాగా జల్లించేసేసుకున్నాక స్ట్రైనర్ని పక్కన పెట్టేసుకుని ఇప్పుడు ఇందులో ఒక కప్పు పాలు తీసుకొని ఆ పాలని నేను ఇక్కడ అరకప్పు వేస్తున్నానండి. మిగిలిన అరకప్పు పక్కన పెట్టేసేసుకొని ఇప్పుడు ఈ పిండినంతటిని బాగా కలుపుకోవాలి. మనం కలుపుకునేటప్పుడు కేక్ బ్యాటర్ని ఎప్పుడు ఒకే డైరెక్షన్లో కలుపుకోవాలండి. ఇలా బాగా కలిపేసేసేసుకున్నాక ఇందులో మీకు కావాలంటే ఎగ్ అయినా వేసుకోవచ్చండి, లేకపోతే పాలైనా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే పాలను వేసుకుంటున్నానండి. పాలు అనేవి మనం చూసి పోసుకుంటూ ఉండాలండి. ఈ కేక్ బ్యాటర్ అనేది కొంచెం గట్టిగా ఉంటే సరిపోతుంది. ఆ విధంగా పాలను చూసి పోసుకోండి. నాకు ఇక్కడ అరకప్పు పాలు మాత్రమే పట్టినాయండి. బ్యాటర్ అంతా ఇలా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో ఒక స్పూన్ వెనీలా ఎసెన్స్ వేసేసుకొని ఇప్పుడు ఈ వెనీలా ఎసెన్స్ కూడా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. నేను ఇక్కడ ఈ కేక్ బ్యాటర్లో వెనీలా ఎసెన్స్ యూస్ చేశాను కదండి. మీ దగ్గర కనుక బనానా ఎసెన్స్ కనుక ఉంటే అదైనా యూస్ చేసుకోవచ్చు. ఇలా వెనీలా ఎసెన్స్ కూడా కలిపేసేసుకున్నాక ఇప్పుడు ఇందులో పావు కప్పు చాకో చిప్స్ వేసేసుకొని ఈ చాకో చిప్స్ కూడా కలిసేలాగా కలుపుకోవాలి. మరీ స్పీడ్గా కలుపుకోకుండా ఇక్కడ నేను చూపిస్తున్న ఇలా నిదానంగా ఇవన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. బ్యాటర్ కూడా మనకి కరెక్ట్ కన్సిస్టెన్సీలో ఉందండి. చూడండి, ఈ విధంగా ఉండాలి. మరీ గట్టిగా ఉండకూడదండి, అలా అని మరీ పలచగా ఉండకూడదు. చూడండి, ఈ విధంగా బ్యాటర్ ఉండాలి. ఇలా కలిపేసేసుకున్నాక ఈ బ్యాటర్ని పక్కన పెట్టేసేసుకొని ఇందాక మనం గ్రీజ్ చేసి పెట్టుకున్న కేక్ టిన్ ఉంది కదండి, ఆ కేక్ టిన్లోకి ఈ బ్యాటర్ మొత్తం వేసేసుకోవాలి. కేక్ టిన్ లేని వాళ్ళు అడుగు మందం గల గిన్నెలో కూడా వేసుకోవచ్చండి. అలానే ఈ కేక్ బ్యాటర్ మరీ నిండుగా కాకుండా త్రీ ఫోర్త్ పార్ట్ వరకు వచ్చేంత వరకు వేసుకోవాలి, లేదంటే కేక్ అంతా పొంగిపోతుందండి. అలానే బ్యాటర్ వేసాక ఈ విధంగా ట్యాప్ చేసుకోవాలి, మధ్యలో ఎయిర్ గ్యాప్స్ లేకుండా ఉంటాయండి. ఇలా ట్యాప్ చేసేసుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి స్టవ్ మీద కుక్కర్ కానీ లేదంటే ఇలా అడుగు మందం గల కడాయి కానీ పెట్టేసేసుకొని లోపల ఇలా స్టాండ్ పెట్టేసేసుకొని పైన మూత పెట్టేసేసి మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక పది నిమిషాల పాటు ప్రీహీట్ చేసుకోవాలండి. మీరు ముందే ప్రీహీట్ చేసుకోవాలంటే బ్యాటర్ కలుపుకునే ఒక పది నిమిషాల ముందు ఇలా ప్రీహీట్ చేసుకోవచ్చండి. పది నిమిషాల తర్వాత మూత తీసేసి ఇప్పుడు ఇందులో మనం రెడీ చేసి పెట్టుకున్న కేక్ టిన్ పెట్టేసేసుకోవాలండి. ఇలా కేక్ టిన్ పెట్టేసేసుకున్నాక ఇప్పుడు దీని మీద మూత పెట్టేసుకోవాలి. ఇలా మూత పెట్టేసేసాక మంటని మీడియం ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసేసుకొని ఫార్టీ నుంచి ఫార్టీ ఫైవ్ మినిట్స్ దాకా బేక్ చేసుకోవాలి. మధ్యలో థర్టీ మినిట్స్ దగ్గర ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే ఇక్కడ ఫార్టీ ఫైవ్ మినిట్స్ టైం పట్టిందండి ఇది బేక్ అవ్వటానికి. పైన మూత తీసాక టూత్ పిక్తో గుచ్చి చూస్తే ఏమీ అంటుకోకుండా ఉంటే బేక్ అయినట్లే. టూత్ పిక్కి అంటుకుంటే కనుక మరి కొంచెం సేపు బేక్ చేసుకోండి. చూడండి, చాలా చక్కగా వచ్చింది కదా కేకు. ఇలా నిదానంగా బయటకు తీసుకుని దీన్ని పూర్తిగా చల్లారనిచ్చి ఇలా చల్లారిన తర్వాత నైఫ్తో ఎడ్జెస్ ఈ విధంగా తీసుకోవాలండి. ఇలా ఎడ్జెస్ని లూజ్ చేసేసాక ఇప్పుడు టిన్ని తిప్పేస్తే ఈజీగా కేక్ వచ్చేస్తుంది. ఇలా టిన్నులోంచి కేక్ తీసేసిన తర్వాత ఇప్పుడు మనం బటర్ పేపర్ వేసుకున్నాం కదండి, ఆ బటర్ పేపర్ని ఇలా తీసేసుకోవాలండి. ఇలా ఈజీగా వచ్చేసేస్తుంది తీసేస్తే. చూడండి, బటర్ పేపర్ కూడా కేక్లో కలిసిపోయింది కదండి. ఇలా ఈ విధంగా ఈజీగా నిదానంగా బటర్ పేపర్ని తీసుకోవాలండి. బటర్ పేపర్ తీసేసిన తర్వాత చూడండి, కేక్ చాలా చక్కగా వచ్చింది కదండి. ఇప్పుడు మనకు కావాల్సిన షేప్లో స్లైసెస్గా కేక్ని కట్ చేసుకోవాలి. కేక్ని బాగా చల్లారిన తర్వాత మాత్రమే కట్ చేసుకోవాలండి, లేకపోతే మనకి ఇలా స్లైసెస్గా కట్ చేసుకోవటానికి రాదు. బాగా షార్ప్గా ఉన్న నైఫ్తో కట్ చేసుకుంటే పీసెస్ అనేవి చాలా చక్కగా కట్ అయిపోతాయి. ఇలా పీసెస్గా మనం కేక్ని మొత్తం కట్ చేసేసుకోవాలి. అంతేనండి, గోధుమ పిండి బనానాతో చేసిన కేక్ రెడీ అయిపోయింది. ఇందులో మనం పిల్లలకి ఎంతో ఇష్టమైన చాకో చిప్స్ వేసాం కదండి, పిల్లలు చాలా ఇష్టంగా తినేస్తారు. బేకరీస్లో కూడా ఇలాంటి కేక్స్ని అమ్ముతూ ఉంటారు కదండి, గోధుమ పిండితో చేసినవి. మనం కూడా ఇలా ఇంట్లోనే ఈజీగా చేసేసుకోవచ్చండి. చాలా సాఫ్ట్గా, చాలా అంటే చాలా టేస్టీగా కూడా ఉంది. మరి ఇంకెందుకంటే ఆలస్యం, మీరు కూడా ఒకసారి ఇంట్లో తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్స్లో తెలియజేయడం మర్చిపోకండి.
అలానే ఈ కేక్ వీడియో మీకు నచ్చిందా అండి? నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని అప్డేట్ కోసం కిందన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.